అసలు మీరంతా డర్టీ పా పార్టీ, డర్టీ ఫెలోస్ మీరంతా కూడా. మీరు అసలు మీరు habitual criminals, we are all habitual criminals. అసలు మీరు క్రిమినల్స్ మొత్తం కలిపి ఒక పార్టీ పెట్టుకొని ఆ పార్టీలో మీరు కొనసాగుతా ప్రజల్ని మభ్యపెట్టి మీరు లక్షల కోట్ల రూపాయలు వెచ్చించి ఏదో ఒక దారిలో అడ్డదారిలో అధికారాన్ని పొందినటువంటి నేపథ్యంలో మీకు అసలు విజన్ ఎక్కడుందండి జగన్మోహన్ రెడ్డి గారు? మీరు మీరు పార్టీ కార్యాలయం మీద మీరు దాడులు చేయిస్తారా? పవిత్రమైనటువంటి దేవాలయం లాంటి అన్నగారు పెట్టినటువంటి పార్టీ కార్యాలయం మీద, నీకు పార్టీ కార్యాలయం ఉంది కదా, ఎందుకు నువ్వు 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 ఎందుకని నీకు పార్టీ కార్యాలయం ఉంది, నీకు ఒక విధానం ఉంది, నీకు కార్యకర్తలు ఉన్నారు. బలవంతుడు బలహీనుడు చెరపడతా పోతా ఉంటే అధికారం ఉంది కానీ ప్రజాస్వామ్యంలో ఏది పడితే చేస్తే చలామణి అవుతుందంటే అది పొరపాటు కదా. అది ఇవన్నీ కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. నూట ఇరవై మంది మీరు పోయి పార్టీ ఆఫీసు మీద పడి కొడుతున్నారు కర్రలు తీసుకొని, ఆ విధంగా దారుణంగా దాడి చేస్తూ ఉన్నారు. ఆ రోజున నేను మూడు రాజధానులు ఉద్యమం చేస్తూ ఉంటే ఈ సురేష్, కరకట్ట కమల్ హాసను, కొంతమంది ఈ యొక్క అయ్యారంగాళ్ళు గయారంగాళ్ళు.